విజ్ఞాన కేంద్రంగా ఏపీ తయారవుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. IT knowledge ఎకానమీలో యువత సమర్థులుగా మారుతున్నారని తెలిపారు. విదేశాల్లో ఉన్న IT నిపుణుల్లో 30% మంది తెలుగువారే అని గుర్తు చేశారు సీఎం చంద్రబాబు గారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. విశాఖకు రైల్వే జోన్ వస్తుందని ప్రకటించారు. రైల్వే జోన్కు సంబంధించి భవనాల నిర్మాణ ప్రక్రియ మొదలైందని, విశాఖ మెట్రోకు డిపిఆర్ రూపొందించి కేంద్రానికి పంపించినట్లు వెల్లడించారు. రెవెన్యూ సదస్సులో ప్రజల నుంచి తీసుకున్న అర్జీలను సత్వరమే పరిష్కరించాలని అధికారులకు మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆదేశించారు. పేదలకు రూపాయి ఖర్చు లేకుండా భూ సమస్యలు పరిష్కరిస్తామని, రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలను అందిస్తామని మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటించారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల విద్యుత్ను ఉచితంగా సరఫరా చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. వైసీపీ దుష్ప్రచారాలు నమ్మొద్దు అని ప్రజలకు గొట్టిపాటి కోరారు. రైతుల వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు అమర్చే ప్రసక్తే లేదని గొట్టిపాటి స్పష్టం చేశారు. నెల్లూరులో జరిగిన రెవెన్యూ సదస్సులో నారాయణ పాల్గొని 30 రోజుల పాటు ఈ సదస్సులు నిర్వహించబడతాయని వెల్లడించారు. గత ప్రభుత్వం పరిశ్రమలు, పోర్టులను కూడా వదలకుండా కబ్జా చేశారని మంత్రి నారాయణ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యువత వ్యవసాయం వైపు మొగ్గు చూపుతుందని మంత్రి సవిత అన్నారు. సాంకేతికతతో అందిపుచ్చుకొని వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్తామని మంత్రి సవిత తెలిపారు. పుట్టపర్తిలో రైతులకు ఇరిగేషన్ పరికరాలను పంపిణీ చేశారు. అభివృద్ధి హామీలను మర్చిపోయి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ ని చేస్తున్నారంటూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆరోపించారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న చంద్రబాబు మందు పాత్రల నుండి కాపాడిన శ్రీవారిని కూడా అపహాస్యం చేశారని మంత్రి పెద్దిరెడ్డి మండిపడ్డారు. రైతు సమస్యలపై కలెక్టర్లకు వినతి పత్రాలను ఇచ్చే కార్యక్రమాన్ని ఈ నెల 13కు వాయిదా వేసినట్లు మాజీ మంత్రి అంబటి తెలిపారు. కాకినాడ రేషన్ బియ్యం వ్యవహారంపై కస్టమ్స్ అధికారులు అప్రమత్తమయ్యారు. పోర్టు అధికారులు, ఎక్స్పోర్టర్స్లు మరియు షిప్పింగ్ ఏజెన్సీలతో విశాఖలో సమావేశమయ్యారు. రేషన్ బియ్యం ఎగుమతులను ప్రోత్సహించవద్దని, పేదల బియ్యం తరలిస్తే వారి కడుపును కొట్టినట్లే అని కస్టమ్స్ చీఫ్ కమిషనర్ సంజయ్ తెలిపారు.
విజయవాడలో సంగీత నీరాజని కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి సురేష్ గోపి ప్రారంభించారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుంది. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిషత్ కొత్త భవనాన్ని ఎమ్మెల్యే రామకృష్ణతో కలిసి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. గత ప్రభుత్వం స్కూల్ భవనానికి ఎమ్మెల్యే హోదాలో ఆనం శంకుస్థాపన చేశారు. ఇప్పుడు మంత్రి హోదాలో దాన్ని ప్రారంభించడం విశేషం.